హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breakingnews update అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆధారాలతో KTR అరెస్ట్, తీవ్ర టెన్షన్లో KCR అంటూ మనకు ఒక breakingnews update అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మంత్రి KTRపై మొదటి కేసుకు రేవంత్ సర్కార్కు మెటీరియల్ దొరికింది. ఫార్ములా ఈ రేసింగ్ కంపెనీకి ఎలాంటి అనుమతులు లేకుండా 55 కోట్లను పట్టణాభివృద్ధి శాఖను చూసి అరవింద్ కుమార్ మంజూరు చేశారు. ఇకపోతే నిబంధనల ప్రకారం చేపట్టాలని ప్రాసెస్ చేపట్టలేదు, కేబినెట్ అనుమతి తీసుకోలేదు. దీంతో రేవంత్ సర్కారు ఐఏఎస్ అరవింద్ కుమార్ను వివరణ అడిగింది. సిఎస్ షోకాజ్ నోటీసులు జారీ చేయడంతో ఆయన వివరణ కూడా ఇచ్చారు. అయితే ఆర్థిక శాఖ అనుమతి లేకుండా ప్రభుత్వ ఖజానా నుంచి ఏజెన్సీకి డబ్బులు విడుదల చేయడం నేరం అవుతుంది. ఈ క్రమంలోనే కేబినెట్ ఆమోదం లేకుండా అగ్రిమెంట్లు కుదుర్చుకున్న అధికారుల నుంచి కానీ మంత్రుల నుంచి కానీ డబ్బులు రికవరీ చేయాలని ఆలోచిస్తున్నారు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో KTR అలాగనే అరవింద్ కుమార్, సీఎం రేవంత్ రెడ్డి పలు అవినీతి ఆరోపణలు చేశారు. రేవంత్ రెడ్డి ఓఆర్ఆర్ అగ్రిమెంట్ విషయంలో కోర్టులో కేసు కూడా వేశారు. రేవంత్ సర్కార్కు వెదకపోయిన తీగ కాలికి తగిలినట్లయిందన్న వాదనలు వినిపిస్తున్నాయి.